Hi guys, welcome to our channel local boy Raju. చాలా రోజులు అవుతుంది మేము వీడియో అప్లోడ్ చేయక, ఎందుకంటే కొంచెం మా మావాడు కొంచెం వెమ్లవాడ కొడాడు తిరగడం జరిగింది, అందుకే కొద్దిగా లేట్ అయిందండి. మీకు మళ్ళీ కొత్త స్టాక్తో అయితే మేము ముందటికైతే వచ్చినాం. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. ఇది ప్రజెంట్ ఉన్న వెహికల్ అయితే ఇది సిబి షైన్ వెహికల్ అండి. Two thousand twenty four model vehicle. ఎంత నీట్గా ఉందంటే బండి, చాలా అంటే చాలా బాగా వాడిల్లు బండి. చాలా అంటే చాలా అవసరం మీద బండి అమ్మడం జరిగింది కస్టమర్ కూడా. ఎందుకంటే ఇక ఇది మనం కొత్తది కొనుక్కోవాలంటే చాలా రేటుతో ఉంది. ఇది మన ముందటైతే ఇరవై నాలుగు మోడల్ జస్ట్ అరవై ఐదు వేల రూపాయలకే ఉంది. నెగోషియబుల్ కూడా అవుతుంది. మనకు పేపర్లు కూడా ఎక్కడికంటే అక్కడికి కూడా అవుతాయండి. సీసీ గీసీ అన్నీ మేము చూసుకుంటామండి అన్ని విధాలుగా. చాలా అంటే చాలా బాగుంది బండి. ఆల్మోస్ట్ కొత్త వెహికల్ కొన్నట్టే ఇది. Twenty twenty four ending model vehicle అండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. బండికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. వెనక సీల్ టైర్ వేయించండి కస్టమరు. మీకు ఒకవేళ ఫ్యూచర్లో పడితే చైన్స్ ప్యాకెట్ పడుతుంది, ఎందుకంటే ఫుల్ టైట్ చేసి ఉంది వెహికల్. ఒకవేళ ఇప్పుడు అరిగిందంటే ఖచ్చితంగా చైన్స్ ప్యాకెట్ అయితే వేసుకోవాలి. ఇంకొక వే ఇంకొకటి వచ్చేసి మన ఫ్రంట్ టైర్ అండి. ఇది కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పోయిందండి. కొత్త ముందర టైర్ కూడా వేసుకోవాల్సి వస్తుంది. బండి ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి వెహికల్ కూడా. మనకు ప్రజెంట్ అంటే మేము చాలా రోజుల నుంచి చూసిన వెహికల్స్లలో ప్రజెంట్ ఉన్న వెహికల్స్ ఉన్నాయండి ఇవి. Two thousand twenty two model vehicle, రెండు వేల ఇరవై రెండు మోడల్ వెహికల్ అండి. మనకు కేవలం ఫార్టీ ఫైవ్ థౌజండ్కే ఉంది. ఎల్ఈడి లైట్స్ వస్తాయి. బండి all paper clear, front seal tyre వేసిండు కస్టమర్ వచ్చేసి. చాలా అంటే చాలా మంచిగా ఉందండి బండి. ఒకటి బ్యాటరీ డౌన్ ఉంది అంతే, బండికి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో గ్లామరు. ఇది twenty two forty five thousand ఉంది. ఇది టూ థౌజండ్ నైన్టీన్ అండి, బిఎస్ ఫోర్ వెహికల్. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. బండి ఇంజన్ చేసి ఉంది. ఒకటి ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది అంతే. ఈ బండి జస్ట్ ముప్పై తొమ్మిది వేలకే ఉందండి మనకు. Two thousand twenty sorry two thousand nineteen model vehicle. చాలా అంటే చాలా నీట్గా కూడా ఉంది. మీరు ఒకవేళ వేయించుకోవాలంటే ఒక సైడ్ కవర్లు వేయించుకోవాలి, కొంచెం కలర్ షేడ్ అయింది అంతే. చాలా బాగుంది. బిఎస్ ఫోర్ అండి. మనకు బిఎస్ ఫోర్లు ఇప్పుడు చాలా రేర్గా దొరుకుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దాంట్లో టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ కూడా హెవీ రేట్లో యాభై నుంచి అరవై మధ్యలోనే ఉంటున్నాయి. మన ముందట అయితే కేవలం ముప్పై తొమ్మిది వేలకి జస్ట్ ఫిఫ్టీన్ మోడల్ అమ్మే రేటుకే మేము ముందటికైతే తీసుకురావడం జరిగిందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి సూపర్ స్ప్లెండర్ అండి. ఇది two thousand twenty model vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా బండి సెల్ఫ్ కానీ ఇంజన్ కానీ చాలా నీట్గా ఉంది. కూల్ కండిషన్లో ఉందండి వెహికల్. ఈ బండి ట్వంటీ మోడల్ వెహికల్. ఇది కూడా జస్ట్ ముప్పై తొమ్మిది వేలకి. ఇది బయట ఫిఫ్టీ ఫైవ్ కాకుండా అండి. మనకు ఇది కొత్తది కొనాలన్నా లక్ష ఆరు వేల రూపాయలు సంథింగ్ ఉందండి. మనకైతే ముప్పై తొమ్మిది వేల రూపాయలకే ఉందండి. ఇంజన్ చాలా బాగుంది. ఇంకోటి టూ థౌజండ్ మన సిక్స్టీన్ మోడల్ అండి, Passion Pro vehicle, self vehicle అండి. ఇంజన్ చాలా బాగుంది. ఇది కూడా కొంచెం అవుట్లుక్ షేడ్ అయింది అంతే. ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు జస్ట్ ఇరవై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఉంది. ఇది మేము పన్నెండు మోడలే బయట అమ్ముతారు ఇరవై ఎనిమిది వేలు అని. మా దగ్గర పదహారు మోడలు ఇరవై ఎనిమిది వేలకు ఉందండి. చూసుకోవచ్చు. నిన్న పెట్టినా నేను మా గ్రూప్లో ఉన్న వాళ్ళు తెలుసు, two thousand sixteen model Pulsar. నేను నిన్న సాయంత్రం పోస్ట్ అయితే ఇవాళ మార్నింగే వెళ్ళిపోవడం జరిగిందండి బండి. అది కూడా చాలా బాగుండే. ఇంకోటి హీరో మ్యాస్ట్రో అండి. ఈ వెహికల్ వచ్చేసి two thousand seventeen model vehicle అండి. ఇది సెల్ఫ్ కానీ టైర్లు కానీ అన్నీ బాగుంది. అవుట్లుక్ కూడా చాలా బాగుంది. ఇదేంటంటే హీరో మ్యాస్ట్రో అనేది కొంచెం మార్కెట్లో డౌన్ ఉంటుందండి. దీని ధర వచ్చేసి మనకైతే రెండు వేల పదిహేడు మోడల్ జస్ట్ ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే ఉంది బండి. ఇది కూడా చాలా బాగుందండి బండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ప్రజెంట్ అయితే ఇవి మనకు కొంచెం హెవీ అంటే ఒక ఫార్టీ థౌజండ్ లోపు ఉన్న వెహికల్స్ అండి. ఇంకొకటి two thousand twenty model B S four అండి, సిబి షైన్ వెహికల్. ఇది మనకు కేవలం ఫార్టీ ఫైవ్ థౌజండ్కే ఉంది. బిఎస్ ఫోర్ బిఎస్ ఫోర్లో మనకు ట్వంటీ ట్వంటీ జనవరి ఫస్ట్ అండి. ఇది చాలా రేరు దొరుకు ట్వంటీలో, ఆల్మోస్ట్ నైన్టీన్లోనే దొరుకుతాయి. బండి కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది బండి. ఇంజన్ మనకు ఏబిఎస్తో డిస్క్ వస్తుందండి. ఇంకా స్ప్లెండర్ ప్లస్లు ఉన్నాయి, సిబి షైన్ ఉంది, స్ప్లెండర్ ప్లస్ ఉంది. ఇది Splendor plus two thousand thirteen model, thirteen model, twelve model అండి. ఈ వెహికల్ ధరలు వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉన్నాయండి బండ్లు, ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే ఉన్నాయి. Two thousand thirteen model, fourteen model vehicle, ఇంకో ట్వెల్వ్ మోడల్ షైన్ అండి. ఇవన్నీ ఈ రెండు మటుకు సెల్ఫ్ కాదు, ఈ రెండు సెల్ఫ్ వెహికల్ అండి. మనకి ఏమన్నా ఉంటే చిల్లర చిల్లర మైనర్ రిపేర్స్ మాత్రమే ఉన్నాయి. బండ్లు ఇంజన్లు అయితే అన్నీ చేపించున్నాయండి. ఇంకా మీకు తక్కువ ప్రైస్లో కావాలనుకుంటే ఒక పదిహేను వేల లోపు కావాలన్నా మన దగ్గర టీవీఎస్ మ్యాక్స్ ఫోర్ ఉంది, ప్యాషన్ ప్రో ఉంది, హీరో హోండా స్ప్లెండర్ ప్లస్ ఉందండి. ఈ మూడు బండ్లు, ఇది ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌజండ్ ఉంది, ఇది ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది, ఇది కూడా మనకు ఫిఫ్టీన్ థౌజండ్కే ఉందండి, పదిహేను వేలకే. ఖచ్చితంగా నెగోషియబుల్ అవుతుందండి. వెహికల్స్ చూసుకోవచ్చు మీరు వచ్చి, చాలా అంటే చాలా బాగున్నాయి. బోర్లు వేసి ఉన్న వెహికల్స్ అండి ఇవి. మనకి ఇంజన్ పరంగానైతే ఎలాంటి రిపేర్ కూడా లేదు, బండ్లు చాలా కండిషన్గా ఉన్నాయి. ఇంకా మనం ముందటికి మీరు ఒకసారి చూసుకోవచ్చు, వెహికల్స్ లోపల కూడా ఉన్నాయి. మనకు జస్ట్ సెల్ ఫోన్ దొరికే రేట్లలో కూడా మనకు వెహికల్స్ అనేవి దొరుకుతాయండి. Splendor plus, Splendor plus, Passion plus, Passion plus, Splendor plus, Splendor plus అన్ని రివాల్యూ ఉన్న వెహికల్స్ అండి. మనకి ఇది కొన్న తర్వాత మళ్ళీ మనం కొన్న రేటు కూడా వచ్చే రేట్ వెహికల్స్ అండి. ఇవన్నీ జస్ట్ పదిహేను వేల రూపాయలకే ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు వెహికల్స్ని ఎట్లుంటుందో కండిషన్ని బట్టి మీకు ఏది నచ్చుతుందో అది తీసుకోవచ్చు అండి. ఇలాంటి బైక్స్ మీకు మళ్ళీ మేము మళ్ళీ ఒక వీడియో మేము తీస్తామండి. రేపు మళ్ళీ కొన్ని బైక్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడున్న వెహికల్స్ మీకు నచ్చకపోతే మళ్ళీ వచ్చే వీడియోలో చూసుకోవచ్చు. మళ్ళీ కొత్త బండ్లతో మీ ముందు అయితే ఉంటామండి. మా ఛానల్ యొక్క పేరు లోకల్ బాయ్ రాజు. మా కన్సల్టెన్సీ పేరు శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. మన జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ కాటారం మండలం, అదే గ్రామం అండి. కాటారంలో దిగిన తర్వాత మన మహాదేవ్పూర్కి ఉంటుందండి షాపు. మనకు ఎంఆర్ఎఫ్ షోరూమ్ నియర్లో ఉంటుంది. మీరు మహాదేవ్పూర్ రూట్లో నడుచుకుంటూ వస్తుంటే బండ్లు కూడా బయట పెట్టి ఉంటాయి, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇప్పుడు వచ్చే వెహికల్స్ కూడా. మాకు డైలీ మా వీడియోస్ చూసేటోళ్ళకైతే డైలీ అప్డేట్ ఉంటుందండి, ఏ వెహికల్ పోతుంది, ఏ వెహికల్ ఉంటుందో. మేము వాట్సాప్లో ఆ మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వట్లేదు, ఎందుకనంటే బాగా మెసేజ్లు వస్తున్నాయి, అందుకే కొంచెం లేట్గా చూసి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే పొద్దున్న వర్క్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ మేము మెసేజ్లకు రిప్లై ఇవ్వాలంటే ఈవినింగ్ మొబైల్ చూసుకోవాల్సి వస్తుందండి. దయచేసి అర్థం చేసుకోండి. అలానే మా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కు మీరు జస్ట్ వాట్సాప్లో హాయ్ అని పెడితే మా గ్రూప్ లింక్ ఇస్తామండి. మేము గ్రూప్లో ప్రతి బండి ఫోర్ ఫొటోస్ పెడతాం. ఆ ఫొటోస్ మీరు అప్డేట్ చేసుకోవచ్చు. గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. హాయ్ అని పెడితే మా నెంబర్కి మెసేజ్ పెడితే. ఏమన్నా వెహికల్ పోయినా అమ్మినా అలా ఏ డీటెయిల్స్ అయినా మా గ్రూప్లోనే అప్డేట్ చేస్తామండి. అంటే తొందరగా, ఎందుకంటే వీడియో యూట్యూబ్లో చేయాలనుకుంటే కొద్దిగా టైం పడుతుంది అంతే. మీరు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, nine triple zero three two one seven six three అండి. ఇక రాబోయే కాలంలో ఫోన్లు చేయకుండా అనేది కాకుండా మెసేజ్లు కూడా చేయకుండా అనేటట్టు మెసేజ్లు వస్తానండి. దయచేసి అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రతిదానికి రిప్లై ఇవ్వలేకపోతున్నాం. మేము ఏదైనా బండి పోస్ట్ చేసినామంటే మీకు నచ్చిందంటే మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. దయచేసి ఏదైనా ఇన్ఫర్మేషన్తో తెలుసుకోండి. ఇవాళ సాయంత్రం పెట్టడంతోనే రేపు పొద్దున వచ్చే మా ప్రయత్నం అయితే చేయండి. ధన్యవాదములు.
ఉమ్.
ఈ స్ప్లెండర్ తీసుకో అన్న, పదిహేను వేలు బోర్ చేస్తున్నది బండి.